Hi friends, welcome to my channel. నేనైతే ఇప్పుడు the Vizag hair కంపెనీకి అయితే వచ్చాను హెయిర్ స్పా చేసుకుందామని. ఇక్కడైతే ఆల్మోస్ట్ నేను 4 ఇయర్స్ నుంచి ఎప్పుడు ఈ పార్లర్కి అయితేనే వస్తాను. పార్లర్ వరకు పార్లర్లో ఏమైనా చేయించుకోవాలి అంటే ఇక్కడికైతేనే నేను విజిట్ చేస్తాను ఎప్పుడు కూడా. చూడండి, వీళ్ళు సెల్ చేస్తారనమాట. ఈ ప్రొడక్ట్స్ ఎంత ఆర్గనైజ్గా భలే ఆర్గనైజ్ చేసుకున్నారు నీట్గా. సో ఇప్పుడైతే బాటిల్ అయితే పట్టుకున్నాను కదా, షాంపూ బాటిల్. ఇది నేను వాడుతున్నాను అనమాట, బ్రెజిల్ షాంపూ. లెఫ్ట్ సైడ్ ఉన్నది కండిషనర్. ఈ రెండు అయితే ఆల్మోస్ట్ నేను 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఫ్రెండ్స్. చాలా యాంటీ ఫ్రీజీగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట షాంపూ. ఇది చూడండి, ఇదైతే వాళ్ళ రిసెప్షన్ ఏరియా. ఇక్కడ కూర్చున్నారు కదా వైట్ షర్ట్ వేసుకొని, ఈవిడే అనమాట వరలక్ష్మి ఆవిడ నేమ్. ఈ సలూన్కి మేనేజర్. వీళ్ళకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, ఎండాడ, విఐపి రోడ్, ఇంకా మురళీనగర్. ఇది మురళీనగర్ బ్రాంచ్. చూడండి, ఈ ఏరియా ఏమొచ్చి nail extension area. So next ఇది లెఫ్ట్ సైడ్ ఎవరైనా విఐపీస్కి వస్తే వాళ్ళకి సపరేట్గా ఇది క్యాబిన్ అనమాట. 2 చైర్స్ ఉంటాయి, ఒక ఏసీ, నెక్స్ట్ హెయిర్ వాష్ చేసుకోవడానికి హెయిర్ వాష్ టబ్ అంతా ఓన్లీ విఐపి అనమాట ఇది. నెక్స్ట్ ఏమొచ్చి ఇది వచ్చేసరికి ఐబ్రోస్ థ్రెడింగ్కి, నెక్స్ట్ హెయిర్ కట్స్కి వాటికి. ఇదేమొచ్చి హెయిర్ వాష్ అనమాట, హెయిర్ వాష్ టబ్ ఇది ఒకటి. ఇదేంటంటే ఇది జెంట్స్కి అనమాట, లేడీస్కి మళ్ళీ లోపల ఉంటాయన్నమాట. సో ఇది కూడా పెడిక్యూర్ చూడండి, పెడిక్యూర్ ఇది జెంట్స్కి. సో లేడీస్కి కూడా లోపల వేరేగా ఒక 2 ఉంటాయన్నమాట పెడిక్యూర్ సెక్షన్స్. ఇదైతే కిడ్స్కి, పేరెంట్స్ వచ్చిన కిడ్స్కి ఎవరికైనా కొంచెం బోర్గా ఉంటుంది కదా, సో ఇది కిడ్స్ ఏరియా వాళ్ళు ఆడుకోవడానికి. ఈ లెఫ్ట్ సైడ్ ఏమొచ్చి వాష్రూమ్ అనమాట. నెక్స్ట్ ఈ లోపల వాళ్ళ కిచెన్, వాళ్ళ టీ అది పెట్టుకొని డైలీ తాగడానికి. ఏదైతే వీళ్ళ ఒక అంబియన్స్ అయితే సూపర్గా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క చాలా బాగుంటుంది కౌ. ఎప్పుడు చూసినా ఒక్కసారైనా కౌతో ఇలా చూసి అలా జస్ట్ ఆడుకుంటాను. నెక్స్ట్ ఇదేమొచ్చి వీళ్ళకి వచ్చిన షీల్డ్ అనమాట. నేను చెప్పాను కదా లోపల లేడీస్కి 2 పెడిక్యూర్ సెక్షన్స్ ఇవేనండి. ఇక్కడ చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంటుంది వీళ్ళకి. నెయిల్ పాలిష్ అయితే మ్యానిక్యూర్కి పెడిక్యూర్ చేసుకున్న తర్వాత ఈ నెయిల్ పాలిష్లు అయితే మనకి ఇస్తారు సెలెక్ట్ చేసుకోమని. అండ్ అదే మనకి అప్లై చేస్తారనమాట. ఇగోండి, నాకైతే ఇక్కడ హెయిర్ స్పా అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీళ్ళ ప్రొసీజర్ ఏంటంటే హెయిర్ వాష్ అయితే చేస్తారు, ఎందుకంటే ఏమైనా డస్ట్లో వాటిల్లో మనం తిరిగి వెళ్తాం కదా. సో అదంతా హెయిర్ వాష్ ఒకసారి చేశాక అప్పుడు ఈ స్పా క్రీమ్ అనేది అప్లై చేస్తారు. ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే లోరియల్ స్పా అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ హెయిర్ అనేది ఇలా పార్టీషన్స్ చేసి స్పా క్రీమ్ అనేది అప్లై చేస్తారు. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 5 to 10 minutes massage ఇస్తారు. మసాజ్ అయిపోయాక స్టీమ్ అయితే పెడతారు హెయిర్కి, అది ఒక 5 to 10 minutes. ఈ స్టీమ్ అన్నీ అయిపోయిన తర్వాత మనకైతే హెయిర్ వాష్ అనేది మళ్ళీ లాస్ట్లో చేస్తారు, ఫైనల్ వాష్. ఆ వాష్ చేశాక మళ్ళీ స్ట్రెయిట్ బ్లో డ్రై అయితే మనకు చేస్తారు. సో, ఇదైతే నా హెయిర్ స్పా. ఇది ఆల్మోస్ట్ నాకు ఒక 45 మినిట్స్ అయితే అలా పట్టింది. హెయిర్ లెంత్ బట్టి ఉంటది. నాకైతే 45 to 1 hour మధ్యలో పట్టింది. సో, ఇలాగా స్పా అంతా అయితే నేను చేసుకున్నాను. ఇక్కడ సర్వీస్ చేస్తున్న అమ్మాయి నేమ్ ఫారియా. చాలా బాగా చేస్తది ఆమె సర్వీస్. ఎవరికైనా మాత్రం ఈ పార్లర్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఎవరికైనా ఈ నంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలి అంటే నాకు చెప్పండి. నేనైతే నెంబర్ మీకు షేర్ చేస్తాను. నా నేమ్ అయితే చెప్తే మీకు 50% డిస్కౌంట్ అయితే వస్తది. సో, ఎవరికైనా డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను మీకు కమెంట్ సెక్షన్‌లో నెంబర్ అయితే పెడతాను. సో, నెక్స్ట్ ఇది అయిపోయాక అయితే మేము ఎగ్ దోస తిందామని వెళ్ళాము నేను మా హస్బెండ్. ఇదిగోండి ఇక్కడ ఇది ఎక్కడంటే కరెక్ట్‌గా ఎన్‌జీఓస్ కాలనీ దగ్గర మసీద్ ఉంటది కదా! ఆ మసీద్ ఆపోజిట్‌లో అనమాట. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఉంటది ఎగ్ దోస. చాలా అంటే చాలా బావుంటది. వీళ్ళ క్వాలిటీ, టేస్ట్ వచ్చేసరికి ఎక్సలెంట్‌గా ఉంటది. చట్నీస్ కూడా వీళ్ళు ఇస్తారు. టమాటో, బొంబాయి ఇంకా కొబ్బరి చట్నీ మన ఇంట్లో చేసుకునే చట్నీస్ లాగే ఉంటాయి. దసపల్లా వాటిల్లో కూడా బావుంటాయి టిఫిన్స్. బట్ ఇక్కడ తక్కువ రేటేనా ఓవరాల్‌గా ఇక్కడ మన మాధవధార ఎన్‌జీఓస్ కాలనీ దగ్గర అయితే ఇది the best అంటాను. మేమైతే ఆల్మోస్ట్ ఇక్కడ 2 ఇయర్స్ నుంచి తింటామనమాట. ఎప్పుడైనా నాకైతే ఎగ్ దోస తినాలి అనిపిస్తే మేమైతే ఇక్కడికే వస్తాము. సో, ఫస్ట్ భయ్యా దోస వేసి దోస పైన 2 ఎగ్స్ మేమైతే ఇక్కడ డబుల్ ఎగ్ తీసుకున్నాం. సో, 2 ఎగ్స్ వేశారు. సో, పైన ఏమొచ్చి కొంచెం ఆనియన్, తర్వాత పొడేస్తారు. పొడి ఏంటంటే ఇది వాళ్ళ హోమ్‌మేడ్ స్వయాన ఆంటీ వాళ్ళే చేస్తారనమాట ఈ పొడి. ఆ పొడి అయితే వేస్తారు. ఇక్కడ ఈ పొడి స్పెషాలిటీ టేస్ట్ చాలా బాగుంటారు వాళ్ళది. సో, ఎగ్ దోస అయితే చేస్తారు భయ్యా. చేసిన తర్వాత ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే ఇంకా ఎగ్ దోస అయితే తినేసామన్నమాట. నేను ఇంత స్పెసిఫిక్‌గా చెప్తున్నాను అంటే ఇది చాలా బాగుండబట్టే, బాగాలేకపోతే ఇప్పుడు నేను మీకు చెప్పను. ఎందుకంటే ఖచ్చితంగా నా వీడియో చూసి ఎవరికైనా తినాలి అనిపిస్తే ఇక్కడికి వస్తారు కాబట్టి నేను అందుకనే ఏవైనా టేస్ట్‌గా రీజనబుల్ రేట్స్‌లో ఉన్నవైతేనే నేను చెప్తాను. సో, ఇక్కడైతే మేము ఇక్కడ మనకి ఇడ్లీ ఉంటది, ఆనియన్ ఊతప్పం ఉంటది, పునుకులు కూడా ఉంటాయన్నమాట. వీటిలతో. సో, ఇది మార్నింగ్ కూడా ఉంటాయి బ్రేక్‌ఫాస్ట్. నైట్ బ్రేక్‌ఫాస్ట్ కూడా ఆల్మోస్ట్ 11 వరకు ఉంటదన్నమాట వీళ్ళ షాప్ ఓపెన్‌లో. సో, దోశ అయితే తినేసాము. మనీ అయితే పే చేసాక నెక్స్ట్ జ్యూస్ తాగడానికి అయితే మాధవధారలోనే ఇది the lassi shop అని ఉంటదన్నమాట. సో, ఇక్కడ ఏంటంటే జ్యూస్ తాగుదాం అనుకున్నాము. సో, నేనైతే ఇక్కడ ఒక మస్క్ మలన్ జ్యూస్ అయితే ఆర్డర్ చేశాను. ఈ లస్సీ షాప్ తెలిసిందే, చాలా బ్రాంచెస్ ఉంటాయి. ఇది కొంచెం మాకు దగ్గరలో కాబట్టి ఇక్కడైతే మేము జ్యూస్ తాగడానికి అయితే వచ్చాము. ఫ్రూట్ సలాడ్ అనుకున్నాం కానీ ఫ్రూట్ సలాడ్కి ఐస్ క్రీమ్ అయితే ప్రజెంట్ మేము అనుకున్న ఫ్లేవర్ అయితే లేదు. సో, అందుకనే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా జ్యూస్‌కైతే ప్రిఫర్ చేసాము. మాకు మస్క్ మెలన్ జ్యూస్ అయితే తాగాము. ఇలాగా ఫ్రెండ్స్ కారం కారంగా ఏదైనా దోస టిఫిన్స్ తినిన తర్వాత జ్యూస్ తాగితే ఆ ఒక్క ఇచ్చే కిక్కే ఎంత బావుంటదో కదా! చాలా చాలా బావుంటది ఆ టేస్ట్ మాత్రం. మామూలుగా జ్యూస్ తాగినా అంత అనిపించదు గానీ, ఇలా దోస ఏమైనా తినిన తర్వాత తాగితే ఇంకా బావుంటది ఫ్రెండ్స్. సో, అలా అయిపోయింది. నేనిక్కడ చూడండి, నేనైతే బైక్ డ్రైవ్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే నా వెనకాతల కూర్చొని వీడియో అయితే తీస్తున్నారు. నాకు ఒక్కొక్కసారి నేనైతే మా హస్బెండ్‌ని ఎక్కించుకొని బండైతే నేను తీయగలను. మా ఇంటి దగ్గరైతే చాలా సార్లు అలాగ నేనే తీస్తాను. ఏదైనా భలే ఉంటది కదా! మన హస్బెండ్‌ని వెనకాతల ఎక్కించుకొని బండి డ్రైవ్ చేస్తే ఆ ఫీలే వేరు. సో, అలాగే ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ, అలా మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికైతే మేము రీచ్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరికైనా ఈ వ్లాగ్ అనేది నచ్చితే లైక్ అనేది చేయండి. మీ యొక్క సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ bye friends. Have a nice day. Good night.